పిల్లలు పేరెంట్స్ మెచ్చిన university Sankalchand Patel university, Gujarat.
Welcome to idream media. So జనరల్గా డయాబెటీస్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఆహారం చూసి జాగ్రత్తగా తీసుకోవాలని చెప్తారు. అయితే కొన్ని రకాల ఆహార పదార్థాలు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తాయి, షుగర్ని కంట్రోల్లో కూడా ఉంచుతాయని చెప్తూ ఉంటారు. లైక్ మెంతులు తీసుకోవచ్చు, కాకరకాయ తీసుకోవచ్చు, బీరకాయ తీసుకోవచ్చు, ఇలా చెప్తూ ఉంటారు కదా. అయితే ఈరోజు మనం టొమాటోతోని ఒక సూప్ అనమాట. ఈ సూప్ తీసుకుంటే కనుక డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుంది అని చెప్తున్నారు. మరి ఈ సూప్కి కావాల్సిన పదార్థాలు ఏంటి, సో దీని తయారీ విధానం ఏంటి, ఏ టైంలో తీసుకోవాల్సి ఉంటుంది, ఇంకా దీనికి మనకు తెలియని ఇంగ్రీడియంట్స్ ఏమైనా యాడ్ చేస్తామా, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikram Aditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురువుగారు, ఈ టొమాటోస్ దీంట్లో లైకోపిన్ ఉంటుంది, అంతా బాగా పనిచేస్తుంది, health ఇష్యూస్ రాకుండా can anti cancer గుణాలు ఉంటాయి, ఇలా చెప్తూ ఉంటారు. సో అంతవరకు ఓకే. కానీ మీరేం చెప్పారంటే ఇది డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతుంది. అంటే టొమాటో సూప్ డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతుందా? మీరు ప్రత్యేకంగా తయారు చేసే ఈ డయాబెటీస్ సూప్కి ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడతాం?
అంటే ప్రధానంగా టమాటాని ఇక్కడ ఆలంబనగా తీసుకున్నాం. టమాటా ప్రధానమైనటువంటి ఇంగ్రీడియంట్ కాదు మనకి. అంటే దీనికి చాలా రకాలు ఆలోచించాం. మీరు అంటే నన్ను Sun Spiritual Society founder Vikramaditya vegetable therapist అని పరిచయం చేస్తున్నారు. దాంతోపాటు ఇప్పుడు నేను వేదం నేర్చుకుంటూ Vedic ancient Vedic Indian diet మీద రీసెర్చ్ చేస్తున్నాను. అంటే కూరగాయలు వాటిలో ఉన్నటువంటి విలువలు, ఏ ఏ కాయగూరకి ఎంత శక్తి ఉంది, వాటిలో మనం ప్రధానంగా ఏమేమి తీసుకోవాలన్న దాంట్లో ఈ living energetic organ diet, Leo diet అనే దాన్ని మనం యాన్సెంట్ వేదిక్ ఇండియన్ ఫుడ్స్లో ప్రిపేర్ చేస్తున్నాం. దాంట్లో ఇది ప్రధానంగా ఇది బాగుంటుందని టమాటా అని పెట్టడం జరిగింది. లాంగ్ పెప్పర్, తోక మిరియాలతో తయారు చేయబడినటువంటి కొన్ని సమూహ మూలకాలు వాడి దానికి మనం టమాటాని తీసుకున్నాం.
ఓకే, ఆ ఔషధానికి టొమాటోని ఓకే
టమాటాతో కూడా మ్యాచ్ అవుతుంది. అలాగే అంటే చింతపండు రసం, మనం పులుపుకి చింతపండు రసాన్ని వాడుకుంటాం. అలాగే మ్యాంగో పౌడర్ కూడా మనం వాడుకుంటాం, పుల్లని మామిడికాయ. ఇలా వీటితో వాటిలో వాడుకున్నాం. అందులో మనకి ప్రధానంగా అది ఎలాంటి ఇబ్బంది లేకుండా, దీంతోపాటు ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ప్రోస్ట్రేట్ కూడా ఇది పని చేస్తుంది. మేము చాలా స్టడీస్ చేసిన తర్వాత ఇది ప్రోస్ట్రేట్ మీద కూడా కొంత ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే కడుపులో ఇన్ఫెక్షన్స్ని, గ్యాస్ట్రిక్ అల్సర్స్, ఇండైజెషన్ ప్రాబ్లం, ప్రధానంగా ఇది పనిచేసేది ఇండైజెషన్ ప్రాబ్లం మీద చాలా బాగా పనిచేస్తుంది. మన డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది.
ఓకే.
అందుకని దీన్ని మనం దానికి ఆ నామకరణం ఇది మన సన్ స్పిరిచువల్ సొసైటీ నుంచి మార్కెటింగ్లో మనం తీసుకొస్తున్నాం, టమాటో సూప్ పౌడర్.
ఓకే.
దీనికి చాలా సింపుల్గా అంటే మనం భోజనానికి ముందు హోటల్స్కి వెళ్ళినప్పుడు సూప్స్ ఏదో ఒక సూప్స్, మష్రూమ్ సూప్ అని, అవి మింట్ సూప్ అని, టమాటా సూప్ అని, రకరకాలు మనం కార్న్ సూప్ అని ఇలా ఆర్డర్ ఇస్తుంటాం.
సూప్ ఇస్తారు. అవును.
ఇది రెగ్యులర్గా మనం ఇంట్లో డయాబెటీస్తో బాధపడేవాళ్ళు, లేకపోతే ఏజ్ బాగా పెరిగిన తర్వాత డైజెషన్ సిస్టమ్ డౌన్ అయ్యి అరుగుదల లేక, అంటే ఇప్పుడు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అరుగుదల చెడిపోయింది అందరికీ. దాన్ని బాగు చేసుకోవాలంటే ఒక అద్భుతమైనటువంటి ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ప్రమాణాలతో, వేద ప్రమాణంతో ఇది వాడితే ఇది ఆరోగ్యానికి లాభం చేకూరుస్తుంది. ఇందులో మీకు చూడొచ్చు, no chillies, no preservatives, natural product. ఇవి యాన్సెంట్ వేదిక్ ఇండియన్ ఫుడ్స్లో దొరుకుతుంది. ఇది మనం తయారు చేయడం జరిగింది. దీని ప్రధానమైనటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఈ పౌడర్ ప్రధానం మనకి. దాంతోపాటు టమాటాని తీసుకున్నాం.
ఓకే.
టమాటాని ఒక రెండు టమాటాలు మెత్తగా మనం మిక్సీ పట్టేయాలి. దీంతోపాటు కరివేపాకు, మింట్ లీవ్స్, కొత్తిమీర.
అంటే టొమాటోని ఓకే
రెండు టమాటాలమ్మ, ఒక స్పూన్ పౌడర్కి రెండు టమాటాలు తీసుకోవాలి అంతే.
ఓకే ఇవన్నీ ఇప్పుడు
ఇది ఒకటే పేస్ట్ చేయండి. అలాగే సూప్లా తీసుకుందాం అనుకుంటే ఇలా సరిపోతుంది.
సలాడ్ లాగా కూడా తీసుకోవచ్చు. సో గురూజీ ఇది ఒక పేస్ట్ లాగా.
టమాటాని మెత్తగా మనం పేస్ట్ చేసాం. దీన్ని మనం బౌల్లోకి తీసుకుని కొంచెం వాటర్ పోసేయండి. మినిమం ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్, అంటే ఒకళ్ళకి అనుకుంటే, ఇద్దరు ఇద్దరు ముగ్గురు తాగాలి అనుకుంటే కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు.
Okay.
కొంచెం నీళ్ళు పోయండి.
So diabetes, gut health, digestive issues.
చాలా అద్భుతంగా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ నుంచి ఇది డైజెషన్ ఇంప్రూవ్ చేయటం అంటే సరైన డైజెషన్ సిస్టమ్ లేకపోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అవును.
దాంతో డయాబెటిక్ అనేది పెరగడం, ఆ రీడింగ్స్ ఎక్కువ చూపించడం జరుగుతుంది. ఇది రెగ్యులర్గా వాటర్ ఉండడం వల్ల మనం తిన్న ఆహారం పచనమై జీర్ణ వ్యవస్థ మెరుగుపడి డయాబెటీస్ రీడింగ్స్ తగ్గడానికి అవకాశం ఉంది మెయింటెనెన్స్కి.
ఓకే. సో
దీంట్లో మనం కరివేపాకు వేయండి,
మామూలుగా ఇలా వేయచ్చు.
కొంచెం కొంచెం అంతే. రెండు రబ్బలు కరివేపాకు, నేను ఒక క్లినికల్ స్టడీ కింద దీని ఒక ప్రోస్ట్రేట్కి twenty one days third third stage ప్రోస్ట్రేట్ని normal చేయడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడింది ఇది ఈ product, tomato soup powder.
Tomato soup powder.
అంటే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్గా మనం వాడిన ఐటమ్స్ టమాటాని తీసుకుందాం.
ఓకే, సో మనం కరివేపాకు వేసాము, పసుపు వేస్తామా గురూజీ?
పసుపు వేయాలమ్మా, కొంచెం పసుపు, కొంచెం సరిపోతుంది.
సో కొత్తిమీర ఇవన్నీ ఎప్పుడు వేస్తాం?
కొంచెం ఒక ఐదు నిమిషాలు మనం ఇప్పుడు ఈ పౌడర్ వేయాలమ్మా.
ఓకే,
ఇది ఇంకా మనం మార్కెట్లోకి రిలీజ్ చేయలేదు, కేవలం ప్రస్తుతం మన సన్ స్పిరిచువల్ సొసైటీ సభ్యులకి, మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకి దీని ఇస్తూ ఉన్నాం.
ఇది ఒక దివ్య ఔషధం లాగే పనిచేస్తుందని చెప్పుకోవాలి.
మీరు చూస్తారు, అంటే చాలామంది ఆల్రెడీ చూశారు. ఇప్పుడు ఒక స్పూన్, ఒక టేబుల్ స్పూన్ పౌడర్ వేయండి, వేసేయండి.
వన్ స్పూన్ ఆఫ్ ఇంత సరిపోతుందా? సో ఇది మీరు ప్రాచీన గ్రంథాల నుంచి తయారు చేసిన ఒక మంచి powder.
No preservatives, no chillies.
డయా yes ఒక డయాబెటీస్కి, డైజెషన్ ఇష్యూస్కి అన్నిటికీ బాగా పనిచేస్తుంది. చక్కటి అరమ అసలు అంటే ఇది తెలియదు ఇది ఏంటి అనేది
అంటే చూసే వాళ్ళకి కనిపిస్తుంది తప్ప ఆ ఫ్రాగ్రెన్స్ తెలియదు.
తెలియదు కాబట్టి మనం చెప్పాలి
వీళ్ళందరూ చూస్తున్నారు. స్మెల్ వస్తుందా ఏమండి?
చక్కటిగా. సో మరిగిపోయింది, మనము కొత్తిమీర యాడ్
అంటే ఇక్కడ కొంతమందికి మింటి ఇష్టం ఉంటుంది, కొంతమందికి పుదీనా ఇష్టం ఉంటుంది. దాన్ని బట్టి రెండూ కూడా వేసుకోవచ్చు. మరిగిపోయిన తర్వాత
వాళ్ళ టేస్ట్ని బట్టి.
గుమగుమలాడే గట్ health, డైజెషన్ సిస్టమ్ మెరుగుపరిచే అద్భుతమైనటువంటి టమాటా సూప్.
టమాటో సూప్ సూప్
అగస్త్య అగ అంటే ఇక్కడ ఇక్కడ కూడా దీనికి నేను అగస్త్యుడినే వాడుతున్నాను. అరుగుదలను మెరుగుపరిచేటువంటి శక్తి అగస్త్యుడికి ఉంది. అగస్త్యుడు గుర్తొచ్చిన వెంటనే అందరికీ గుర్తుకు రావాల్సింది పొట్ట మీద చేయి వేసుకుని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనే మంత్రానికి ఆయన ఆద్యుడు.
జీర్ణం. అవును, ఇది ఉప్పు
ఉప్పు
చిటికెడు.
సరిపడా, ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి. అలాగే కొంచెం మిరియాల పొడి, అందులో ఆల్రెడీ ఆ ఫ్లేవర్ ఉంటుంది, సరిపోకపోతే కొంచెం మిరియాల పొడి వేసుకోవచ్చు. ఇది ఇలా సూప్లా తీసుకోవాలి అనుకుంటే, లేదు దీన్నే భోజనంలో తీసుకుందాం అనుకుంటే కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని తాలింపు తిరగమూత.
తాలింపు.
ఎండుమిర్చి వాడకూడదు తాలింపులో. అంటే ఇక్కడ మా ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటంటే చిల్లీస్ని, చిల్లీ పౌడర్ని అవాయిడ్ చేయటమే ప్రధాన లక్ష్యం.
ఓకే ఓకే.
దీంట్లో మీరు ఎలాంటి చిల్లీ పౌడరు, పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఎర్రకారం కానీ వాడక్కర్ లేకుండా మీకు కావలసినంత స్పైసీనెస్తో అద్భుతమైనటువంటి రుచికరమైనటువంటి సూప్ రెడీ.
ఎస్.
నువ్వు రెగ్యులర్గా వంట చేస్తుంటావా? చూడమ్మా, టేస్ట్ చూడు, ఇది స్పూన్ తీసుకో, టేస్ట్ చూడు.
బాగుందా? అంటే ఎట్లా ఉంది?
కరెక్ట్గా చెప్పు, సాంబార్ లాగా ఉందా, రసం లాగా ఉందా, సూప్ ఎలా ఉంది?
ఎస్.
పులుపు సరిపోయిందా? అంటే కొంచెం ఏమైనా పులుపు సరిపోకపోతే కొంచెం చింతపండు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్లేవర్. చింతపండు వాడకూడదు అనేది జనాల్లో బాగా ఎక్కువగా ఉంది. చింతపండు వాడకూడదు అని అంటే దాన్ని జాడీలలో నిలవ ఉంచుకునేంత చేయరు మన వాళ్ళు. అంటే చింతపండును కూడా అవసరం వాడండి, కిడ్నీలకి చాలా అవసరం చింతపండు, పులుపు అవసరం. అమ్మా పులుపు సరిపోయిందా? కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది అనిపించింది కదా.
ఎస్.
అంటే టమాటాలు ఇంకొంచెం పెంచాలి, పులుపు ఇంకొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు.
మనకి ఎలా కావాలంటే అలాగా. ఇదొక
స్పైసీనెస్, కారం ఎలా ఉంది? మన ఇక్కడ పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఎర్రకారం కానీ వాళ్ళ కారం ఎలా ఉంది?
కొంచెం లైటే ఉంది.
కొంచెం కూడా పడుతుంది. మిరియాల పొడి కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
ఎస్. అంటే ఇప్పుడు ఏదైనా ఆహారం ఔషధం లాగా తీసుకోవాలంటారు, ఔషధాన్నే అలా తయారు చేసి మాకు ఇస్తున్నారు కాబట్టి సో మనము ఏదైనా ఫుడ్ తీసుకునే ముందు లేదా
కంపల్సరీ ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే మనం లంచ్కి కానీ దీన్ని రెగ్యులర్గా వాడుకుంటుంటే, అంటే ఇప్పుడు మరి అందరూ దీనికి రీచ్ అవ్వలేకపోవచ్చు, చూస్తున్న వాళ్ళందరూ వాళ్ళు ఏం చేసుకోవాలంటే మిరియాలను ఎక్కువ వాడుకుంటూ సేమ్ రెండు టమాటాలు తీసుకొని కొన్ని మిరియాలు, వాము, జీలకర్ర బాగా మెత్తగా పొడి చేసుకుని మీరు ఇది చేసుకోవచ్చు. అంటే ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ వేరు, మీరు ఒకవేళ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు అందరూ మనకి రీచ్ అవ్వాల్సిన లేదు కదా, మీకు మీరు కూడా ఈ టమాటా సూప్ని చేసుకోవచ్చు ఇంట్లో.
ఓకే.
అందులో మీ మిరియాలు వంద గ్రాములు మిరియాలు, యాభై గ్రాములు జీలకర్ర, యాభై గ్రాములు వాము ఇలా వాడుకుని అసలు చిల్లీస్ అనేది లేకుండా మాకు మంచి ఆరోగ్యకరమైనటువంటి పౌడర్ని తయారు చేసుకుని సూప్ పెట్టుకుని రెగ్యులర్గా బిఫోర్ ఫుడ్ తీసుకోవచ్చు. దాంట్లోనే కొంచెం తాలింపు వేసుకుంటే ఫుడ్లోనే అన్నం లంచ్లో మనం భోజనంలో తినొచ్చు చారు వేసుకుని.
ఎస్
రెగ్యులర్గా రసాన్ని, టమాటా సూప్ రసాన్నితో భోజనం చేయండి. గట్ హెల్త్ని, డైజెషన్ సిస్టమ్ని బాగుపరచుకోండి. షుగర్ వ్యాధి నుంచి, దాని బాధల నుంచి బయటపడండి.
ఎస్, చక్కగా చెప్పారు గురువుగారు. సో ఇది టొమాటో సూప్, లాంగ్ పెప్పర్ ఇలాంటివి కలిపి చేశారు మీరు. సో ప్రాచీన గ్రంథాల నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్తో మీరు చేయడం జరిగింది.
అంటే కొంచెం ప్రాసెస్ ఉంది, ఆయిల్ తీయని మిరియాలు, లాంగ్ పెప్పర్ ఇలాంటివన్నీ కొంచెం ప్రాసెస్ చేసిన తర్వాత పౌడర్గా చేయడం జరిగింది. Natural, no preservatives, no chillies.
Digestion issues లేకుండా చేస్తుంది, గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది, డయాబెటీస్ ఉన్న వాళ్ళు పనిచేస్తుంది, ప్రోస్టేట్ ఇష్యూ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది.
ప్రోస్ట్రేట్కి చాలా అద్భుతంగా పనిచేసిందమ్మా.
సో ఓవరాల్గా ఇది ఒక మంచి ఔషధం లాగా పనిచేస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఆహారమే ఔషధం అనడానికి ఇది మనకి నిలబడుతుంది.
ఎస్, అందరూ కూడా దీన్ని తీసుకోవాలని కోరుకున్నాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యస్మిత.